సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మంచిది. 2026 సంవత్సరం జనవరి నెల 17వ తేదీలోనికి మనం ప్రవేశించి ఉన్నాం. ఈ సంవత్సరం ప్రారంభమై 16 దినాలు గడిచిపోయినాయి. 16 దినాలు చాలా వేగంగా గడిచిపోతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినాలు వేగంగా పరిగెడుతున్నాయి, సమయం వేగంగా పరిగెడతా ఉంది. సమయంతో పాటు మనం వేగంగా పరిగెత్తలేకపోతున్నాం. గడియలు వేగంగా పరిగెడుతున్నాయి. కాలచక్రం బహువేగంగా పరిగెడతా ఉంది. కాలచక్రంతో మనం పరిగెట్టలేకపోతున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున మీతో నా దేవుడు మాట్లాడుతున్న మాట 11వ దావీదు కీర్తన, యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షివలే నీ కొండకు పారిపోము. ఏంటి? పక్షివలే నీ కొండకు పారిపోము అని వాక్యం మాట్లాడుతుంది. మనము బైబిల్ తెరిచాము అంటే దేవుడు తన నోరు తెరిచి నీతో మాట్లాడుతున్నాడని అర్థం. దేవుడు మాట్లాడే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు మాట్లాడే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలనాడు ప్రవక్తలను పంపి ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చి మానవునిగా ఈ భూమి మీద జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి తానే స్వయంగా తన ప్రజల ఎదుట మాట్లాడాడు. ఇప్పుడు ఆత్మదేవుడు సంఘములో మాట్లాడుతున్నాడు. ఆత్మదేవుడు మాట్లాడుతున్న మాట చెవి గలవాడు వినుగాక అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్న మాటను చూస్తే పక్షివలే నీ కొండకు పారిపో అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఒక పక్షి గమనించినట్లయితే ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్తూ ఉండిద్ది పక్షి. తనకున్నటువంటి రెండు రెక్కలను ఆధారం చేసుకొని గాలిలో ఎగురుతూ వెళ్ళిపోతూ ఉంటుంది పక్షి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పక్షి వేటగాడిని గమనించి, వేటగాడేమన్నా పొంచి ఉన్నాడేమోనని గమనించి, వేటగాడేమైనా బాణ వేస్తున్నాడని గమనించి, వేటగాడికి చిక్కకుండా, వేటగాడికి దొరకకుండా ఈ చోటు నుండి మరొక చోటుకి, ఆ చోటు నుండి మరొక చోటుకి ఎగురుకుంటూ పారిపోతూ ఉంటుంది, వేటగాడికి చిక్కకూడదని. నా ప్రియ దేవుని బిడ్డలారా, వేటగాడికి చిక్కకూడదని ఒక పక్షి ఎలా పారిపోతుందో ఈరోజు ఈ వర్తమానం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నేను కూడా ఒక పక్షి వలె పారిపోతూ ఉండాలి, పరిగెడుతూ ఉండాలి. గాలికి ఎగురుతున్న ఒక పక్షి ఎలా తనను తాను జాగ్రత్తగా కాపాడుకుంటూ పరిగెడతా ఉందో, గాలికి ఎగురుతూ ఉందో, పారిపోతూ ఉందో, వేటగాడు ఉంటాడు, వేటగాడికి చిక్కకూడదని ఎలా వెళ్తుందో ఆధ్యాత్మికంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అపవాది అనే వేటగాడు మనల్ని పట్టుకోవటానికి అనేక రకాల బాణాలు వేసి మనల్ని సంహరించటానికి వాడు ఏదో ఒక మూలన వెతుకుతున్నాడు. వాడు దాగి ఉన్నాడు. వాడు అపవాది అనే వేటగాడు దాగి ఉన్నాడు. అపవాది అనే వేటగాడు మనకు పొంచి ఉన్నాడు. కాబట్టి ఏ క్షణమునైనా ఆ సాతానుగాడనే వేటగాడు అనేక రకాల బాణాలు, అనేక రకాల ప్రయోగాలు, ప్రయత్నాలు వాడు చేస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఈ లోకంలో బ్రతుకుతున్న మనము, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పక్షి వేటగాడికి చిక్కకుండా ఎలా పారిపోతా ఉందో, ఆధ్యాత్మికంగా పక్షులుగా చెప్పబడుతున్న మనం కూడా ఒక పక్షి ఎలా పారిపోతుందో, అపవాది అనే వేటగాడికి చిక్కకుండా మనం కూడా పారిపోతూ ఉండాలి. అలా పారిపోవాలి అని అంటే పక్షికి రెండు రెక్కలు ఎంత విలువైనవో, పక్షికి రెండు రెక్కలు ఎంత ఆధారమో, పక్షికి రెండు రెక్కలు ఎంత అవసరమో, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పక్షికి రెండు రెక్కలు ఉన్నట్లుగా ఆధ్యాత్మికంగా నీవు కూడా రెండు రెక్కల గల ఆధ్యాత్మికమైనటువంటి రెండు ప్రధానమైనటువంటి విషయాలు గల రెక్కలు నీకు ఉండాలి. పక్షికి తనకున్న రెండు రెక్కలతో అపవాదికి చిక్కకుండా ఎలాగైతే ఎగురుతూ వెళ్ళిపోతుందో, నీవు నేను కూడా రెండు రెక్కలు కలిగి ఉండాలి. మొదటి రెక్క నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే రెక్క. Praise the Lord. మొదటి రెక్క ఏంటి? ప్రార్థన అనే రెక్క. వాక్యం చూద్దాం.
5వ కీర్తన 2వ వచనం. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రార్థననే రెక్క. ప్రతి విశ్వాసికి ప్రార్థననే రెక్క కలిగి ఉండాలి. ప్రార్థన ప్రభుతో మాట్లాడుట, ప్రార్థన ప్రభుతో సమయం గడుపుట, ప్రార్థన ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఉండుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చాలా అవసరం, ప్రార్థన చాలా ఉపయోగం. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన జీవితం నీకు లేకపోతే ఖచ్చితంగా వేటగాడనే అపవాది నిన్ను పట్టుకుంటాడు. ప్రార్థనా జీవితం నీకు లేకపోతే వేటగాడనే అపవాది నిన్ను పట్టుకుంటాడు. అనేక రకాల బాణాలు వాడు వేస్తున్నాడు, అనేక రకాల ప్రయోగాలు వాడు చేస్తున్నాడు, అనేక రకాల ప్రయత్నాలు వాడు చేస్తున్నాడు. నిన్ను ఎలాగైనా లోకంలో నిన్ను నాశనం చేద్దామని. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, ప్రేయర్ఫుల్ లైఫ్ అనేది నీవు కలిగి ఉన్నావా? ఈ నూతన సంవత్సరం నుంచి అయినా ప్రార్థనా జీవితం నీకుందా? ఉదయం లేచిన వెంటనే ప్రార్థించేవా? మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, సంఘ సహవాసములో చేసే ప్రార్థన ఉన్నదా నీకు? దావీదు ముమ్మారు స్తుతించేవాడు, 7 మారులు స్తుతించేవాడు. దానియేలు ముమ్మారు ప్రార్థించేవాడు. ఇస్సాకు తను ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రాహామును చూస్తే తను బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను అని వాక్యం సెలవిస్తా ఉన్నది. భక్తులు ప్రార్థించారు, ప్రవక్తలు ప్రార్థించారు, విశ్వాసులు ప్రార్థించారు. బైబిల్ గ్రంథములో గొప్ప గొప్ప కార్యాలు చేసిన వారందరూ కూడా గొప్ప గొప్ప ప్రార్థనా పరులే కదా. అపవాదికి నీవు చిక్కకుండా ఉండటానికి ప్రధానమైన కారణం నీవు చేసే ప్రార్థన. ప్రార్థన చేసేవాడు పాపములో పడడు, పాపములో ఉన్నవాడు ప్రార్థన చేయలేడు. ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? ఎందుకు ప్రభు పాదాల దగ్గర గడపలేకపోతున్నావు? ఎందుకు ప్రేయర్ చేయలేకపోతున్నావు? ప్రార్థన చేయండి అమ్మా, రోజులు బాగోలేదు. ఏ క్షణమునైనా వేటగాడు నీకు బాణం వేయచ్చు.
వాడు వేసే బాణములు, వాడు వేసే ఉచ్చులో, అపవాది వేసే వలలో నువ్వు పడకుండా ఉండాలంటే ఒకే ఒక్క మార్గం, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయండి అమ్మా. తమ్ముళ్ళు ప్రార్థన చేయండి, చెల్లెళ్ళు ప్రార్థన చేయండి. మీరెంత ఎక్కువ సమయం ప్రార్థన చేస్తారో మీరంతగా ఆత్మీయతలో బలపడతారు. కాబట్టి ప్రార్థన అనే రెక్క ఉండాలి. రెండవ రెక్క వాక్యమనే రెక్క. స్తోత్రం. చూద్దాం నా ప్రియ దేవుని బిడ్డలారా, 119వ కీర్తన. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. చూసారా, యవన కాలంలో ఉన్న యవన బిడ్డలు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారంట? దేని చేత వాళ్ళు బాగుపడతారు? దేని చేత ఈ లోకంలో వాళ్ళు కరెక్ట్గా ఉంటారు? దేవుని వాక్యం చేత. దేవుని వాక్యము ఒక యవనస్తుడు నడకని సెటరైట్ చేసిద్ది. దేవుని వాక్యము యవనస్తుని చూపుని సెటరైట్ చేసిద్ది. దేవుని వాక్యము యవనస్తుడు నోటిలో నుండి వచ్చే మాటను కూడా సెటరైట్ చేసిద్ది. దేవుని వాక్యానికి అంత శక్తి ఉంది నా ప్రియ దేవుని బిడ్డ. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమే దేవుడు. వాక్యం అనే రెక్కను కలిగి ఉండాలి. వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి. ఎక్కడ వాక్యం వినబడుతుందో ఆ వాక్యం దగ్గరకు నువ్వు వెళ్ళాలి. వాక్యమే నిన్ను అపవాదికి చిక్కకుండా కాపాడిద్ది. వాక్యమే నిన్ను పాపంలో పడనివ్వకుండా కాపాడిద్ది. ఈ లోకం పాపపు లోకం, ఈ లోకము దుష్టత్వపు లోకం, ఈ లోకము రంగుల వలయం. ఎటు చూచినా దుర్మార్గమే ఈ లోకంలో, ఎటు చూచినా అపవిత్రతే ఈ లోకంలో, ఎటు చూసినా భయంకరమైనటువంటి వికృతి పనులు చేస్తున్న ప్రజల మధ్య ఒక ఆత్మీయుడు పరిశుద్ధంగా ఎలా బ్రతకగలడు అంటే తాను చెప్పగలడు, నేను దేవుని వాక్యాన్ని నా హృదయంలో పెట్టుకున్నాను కాబట్టే ఆ వాక్యమే నన్ను పరిశుద్ధంగా బ్రతికేలా చేస్తుంది అని అంటాడు. Praise the Lord. నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ ఊర్లో ఉన్నావో, ఏ గ్రామంలో ఉన్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, నీ ప్రాంతంలో నీవు పరిశుద్ధంగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని కలిగి ఉండాలి. నువ్వు నీ కాలనీలో నీవు పరిశుద్ధంగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని చదవాలి. నువ్వు నీ ఉన్న ఊరిలో నువ్వు నీతిగా బ్రతకాలంటే, అపవాది అనే వేటగాడికి చిక్కకుండా నువ్వు ఉండాలంటే దేవుని వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. ఒకటి ప్రార్థన అనే రెక్క, రెండోది వాక్యం అనే రెక్క. ఈ రెండు రెక్కలు కలిగిన ఆధ్యాత్మికంగా ఒక పక్షి వలె నువ్వు ఉంటే అపవాది అనే వేటగాడికి నువ్వు చిక్కవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, 2025 సంవత్సరం ప్రార్థన అనే రెక్క లేక, వాక్యం అనే రెక్క లేకుండా, పక్షి వలె ఎగరలేక వేటగాడికి చిక్కుకునే పరిస్థితుల్లో ఉన్నావా? దేవుని వాక్యం నీ దగ్గరికే వచ్చింది. దేవుని వాక్యం నీతోనే మాట్లాడుతుంది. ఈ రోజు నుండి ప్రార్థన చేయటం ప్రారంభిస్తావుగా. ఈ రోజు నుండి వాక్యం ధ్యానం ప్రారంభిస్తావుగా. ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, ఈ రెండు కలిగి నువ్వు జీవించు. నిన్ను ఏ వేటగాడు కూడా ఏం చేయలేడు, నిన్ను ఏ అపవాది కూడా ఏం చేయలేడు. నువ్వు ఈ లోకంలో నీతిగా బ్రతకగలుగుతావు, పరిశుద్ధంగా బ్రతకగలుగుతావు, అద్భుతంగా బ్రతకగలుగుతావు, అనేకులకు మాదిరిగా బ్రతకగలుగుతావు. నీ మాటలో ఒక మార్పు, నీ చూపులో ఒక మార్పు, నీ నడకలో ఒక మార్పు, నీ అలవాటుల్లో ఒక మార్పు. నిన్ను చూచిన వారు ఆశ్చర్యపడేలా నీ బ్రతుకు ఈ రోజు నుండే మారునుగాక.